వాక్యాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారి గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట మనకు ఇక్కడ కనబడుతూ ఉంది. మీకా ప్రవక్త ద్వారా ఈ మాట రాసి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మరి దేవుడు బయలుపరిచిన ఈ వాగ్దానాన్ని మనము పొందుకుందాం. దేవుడిచ్చే మాట మనల్ని ధైర్యపరుస్తుంది, ఆదరిస్తుంది, మనలో ఉన్న భయాన్ని తొలగిస్తుంది, నీలో ఉన్న కలవరాన్ని, టెన్షను అన్నీ తొలగించి నిన్ను ధైర్యపరుస్తూ ముందుకు నడిపించేదే దేవుని మాట. దాంట్లో నుంచి మనం చదువుకుందాం. ప్రాకారములు పడగొట్టు వాడు వారికి ముందుగా పోవునని మాట్లాడుతున్నాడు. ప్రాకారము కొన్నిసార్లు మనకు దుష్టుడు అనేకమైన ప్రాకారములు అంటే గోడలు కావచ్చు, అనేకమైన శ్రమలు, బాధలు కావచ్చు. వాటన్నిటినీ దేవుడు ఏం చేస్తాడంటే వాటిని పడగొడతాడు. అందుకే కోరెషుతో మాట్లాడుతున్నాడు. ఇనుప గడియలను విరగొట్టి ఇత్తడి తలుపులను పగలగొట్టి నీకు ముందుగా పోతానని కోరేషుతో దేవుడు వాగ్దానం చేస్తాడు. వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఉంటాడు. మొదటిది. తర్వాత రెండోది ఏం చెప్తున్నాడంటే, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. గుమ్మాన్ని పడగొడతాడు. మొట్టమొదటిది ప్రాకారం పడగొడుతున్నాడు. అంటే చుట్టూ సాతాను ప్రాకారం వేసిన దాన్ని పడగొడుతున్నాడు. తర్వాత గుమ్మమును పడగొడుతున్నాడు. అంటే అడ్డుగా ఉన్నవన్నీ దాన్ని రెండోది ఏం చేస్తాడంటే పడగొడతా ఉన్నాడు. కాబట్టి ముందుది ప్రాకారం పడగొట్టాడు, తర్వాత గుమ్మము పడగొట్టాడు, దాని ద్వారా దాటిపోదని అంటున్నాడు. అంటే నిన్ను ముందుకు నడిపిస్తున్నాడు. కొన్నిసార్లు దుష్టుడు ఆపుతూ ఉంటాడు, నువ్వు ముందుకు వెళ్ళకుండా వెనుకకు చూస్తూ, లోకం వైపు చూస్తూ, భయపడుతూ, కృంగిపోతూ రకరకాలు చేస్తూ ఉంటాడు. అందుకే దేవుడు దాని ద్వారా దాటిపోదురు అంటున్నాడు. ఎందుకు దాటిపోదు తెలుసా? వారి రాజు వారికి ముందుగా నడుచును. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
రాజులకు రాజు, ప్రభువులకు ప్రభైన యేసుక్రీస్తు ప్రభువారు నీకు ముందు నడుస్తాడు. ఎందుకో తెలుసా? నీలో ఉన్న భయాన్ని తొలగించడానికి, నీవు అధైర్యపడకుండా నీకు ముందు నడుస్తూ ఉంటాడు. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనము ఈ రీతిగా వ్రాయబడింది. యెహోవా నీ ముందర నడుచును, ఆయన నీకు తోడై ఉన్నాడు, భయపడకుము, ఆయన నిన్ను విడువడు, విస్మయమొందకుమని మోషే యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నావు యెహోషువ? నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నా, నా తర్వాత నువ్వే ఈ ప్రజలను నడిపించాలి, పాలు తేనెలు ప్రవహించే దేశము నడిపించవలసిన బాధ్యత దేవుడు నీ మీద పెట్టాడనగానే యెహోషువ భయపడుతున్నాడు. అందుకే మోషే అంటున్నాడు, భయపడకుము, నీ ముందర నడుచువాడు నీ దేవుడని యెహోవా అంటున్నాడు. అంటే రాజు ఏం చేస్తున్నాడు? ముందుగా నడుస్తున్నాడు. నీ రాజు దేవుడు ముందుగా నడుస్తున్నాడు. ఎందుకంటే ఆయన ముందు నడిచాడు అంటున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు కదా, ఏ శక్తి కూడా ఆయన శక్తి ఎదుట నిలవజాలదు. కాబట్టి ఎంత అద్భుతమైన వాగ్దానము చూడండి. కాబట్టి ముందుగా నడుస్తున్నాడు. ఎందుకు? ప్రతి సమస్యను ఆయన దూరపరుస్తాడు, ప్రతి బాధను తొలగిస్తాడు, ప్రతి వ్యాధి నుంచి విడిపిస్తాడు. నువ్వు ఎప్పుడు చూడని దీవెనలు ఆశీర్వాదాలు నీకు అనుగరిస్తాడు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఎందుకు చింతపడుతున్నావు? ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయి. గంటలు గంటలైన సన్నిధిలో కూర్చో, ప్రార్థన చేయి, ఆత్మలో ఎదుగు, దివారాత్రము దేవుని వాక్యము ధ్యానించు, దేవుని వాక్యం ఏం చెప్తుందో చదువు, విను, గ్రహించు. ఆయన వాక్యం నీ హృదయంలో సమృద్ధిగా నివసించడానికి దేవుని వాక్యాన్ని ధ్యానించుము. దేవుని వాక్యానికి అవకాశం దయచేయి. అప్పుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోకి వెళ్తాడు. నాలుగోది మాట్లాడుతున్నాడు, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీకు నాయకుడిగా ఉంటున్నాడు. దేవుడు నీకు నాయకుడిగా ఉండి ఏం చేస్తుందంటే ముందుగా నడుస్తున్నాడు. యెహోవా వారికి నాయకుడిగా ఉండును అంటున్నాడు. ఎవరు కూడా దేవునిలాగా ఒక నాయకత్వము ఈ లోకంలో ఎవరు చేయలేరు. దేవుడు ఒక్కడే చేయగలడు. దేవుడు ఒక్కడే చేయగలడు. కాబట్టి అందుకే దేవుడు నీకు వాగ్దానం ఇస్తుండు. మొదట ఏం నేర్చుకున్నాం? ప్రాకారములో పడగొట్టువాడు నీకు ముందుగా నడుస్తున్నాడు, మొదటిది. రెండోది, గుమ్మము పడగొట్టి దాని ద్వారా దాటింపజేస్తున్నాడు. ఎందుకు ముందు నడుస్తున్నాడు దేవుడు అంటే, ప్రాకారం తీసేశాడు, గుమ్మాన్ని తీసేశాడు, ఇక నడుమంటున్నాడు నిన్ను.
మూడవది, రాజు వారికి ముందుగా నడుచును. దేవుడు నడుస్తున్నాడు. నీకు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయ్యుండి ముందుగా నడుస్తున్నాడు. నాలుగవది, నీకు నాయకుడిగా ఉన్నాడు. ఆయన నాయకుడిగా ఉండి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పుతూ నిన్ను పరలోకానికి నడిపిస్తున్నాడు. ఆయన్నే నాయకుడు, ఆయన్నే కాపరి, ఆయన్నే స్నేహితుడు, ఆయన్నే రక్షకుడు, ఆయన్నే సంరక్షకుడు. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. ప్రాకారాలు పడగొట్టువాడు ముందుగా పౌలను సెలవిచ్చిన దేవుడు తండ్రి, నీకు స్తోత్ర. అయ్యా, కొన్నిసార్లు దుష్టుడు ప్రాకారంగా వస్తున్నప్పుడు పడగొట్టే దేవుడవు. అయా, గుమ్మము దాటకుండా గుమ్మంలో బంధించినప్పుడు గుమ్మాన్ని పడగొట్టి ముందుకు నడిపించే దేవుడు, నీకు స్తోత్రాలు. మాకు రారాజుగా ఉన్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మాకు నాయకుడిగా ఉన్నందుకు వందనాలు. విన్నవారి ఈ జీవితంలో ఈ మాటలు ఫలింప చేయమని అడుగుతున్నాం. వారిని మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం. ఎప్పుడు మేము రాజు రాజుగా ఉండడానికి సహాయం చేయండి. మాకు నాయకుడిగా ఉండమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.